రెండవది, అపవిత్రాత్మలు ఉన్నాయంటానికి రుజువుగా మనం గమనించినట్లయితే సేనా దయ్యం పట్టిన ఒక యవనస్తుడున్నాడు, అతనిలో దయ్యముల సమూహము ఉన్నదని వాక్యం మనకు తెలియజేస్తుంది. మరొక విషయంలో మనం గమనిస్తే ఒక దయ్యము ఆ సహోదరి విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆ ఇల్లంతా చిందరవందరగా ఉన్నప్పుడు ఆ సహోదరి ఆ ఇంటినంతటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా చక్కగా అమర్చి శుభ్రపరచుకున్నది. ఆ వెళ్ళిన దయ్యము విశ్రాంతి లేక మరలా మొదటింటికే వచ్చేదనని చెప్పేసి మరలా విడిచి వెళ్ళిన ఆ యొక్క సహోదరి దగ్గరికి ఆ దయ్యము వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ దయ్యం అక్కడికి వచ్చినప్పుడు ఇల్లంతా కూడా బాగు చేయబడ్డది, ఇల్లంతా శుభ్రంగా ఉంది. శుభ్రమైన ఇంటిలో దయ్యం ఉండటానికి ఇష్టపడదు. కనుక ఇక్కడ నేను ఉండలేను, కనుక నేను ఉండునట్లుగా నాకు సహకారులుగా నాకంటే చెడ్డవైన 7 దయ్యాలను తీసుకొని వస్తానని ఒక దయ్యం వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దయ్యాలు ఉన్నాయని యేసుప్రభు ఈ యొక్క రెండో ఉపమానం ద్వారా కూడా మనకి తెలియజేశాడు. ఇక యేసుప్రభు మరణించి ఈ దయ్యాలను వెళ్ళగొట్టారు అని చెప్పే వాళ్ళకి బైబిల్లో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. 16వ అధ్యాయము 16వ వచనం, అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినట్లయితే,
మేము ప్రార్థన స్థలముకు వెళ్ళుచుండగా,
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పూతోను అను దయ్యం పట్టిన ఒక చిన్నది సోదె చెప్పుట చేత తన యజమానులకు గొప్ప లాభం సంపాదించి పెట్టింది.
పుతోను అను దయ్యం పట్టినది సోదె చెప్పుటకు తన యజమానుడు బహు లాభం సంపాదించినందున ఒక చిన్న యజమాని
పుతోను అనే దయ్యం పట్టిన ఒక చిన్నది.
సోదె.
హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు గురించి చెప్పటానికి శిష్యులు వెళ్తున్నారు. అప్పటికి యేసు ప్రభు లేడు, ఆయన పునరుత్థానమే వెళ్ళిపోయాడు. ఆయన పునరుత్థానమే వెళ్ళిపోయిన తర్వాత సిలువలో యేసు ప్రభు దయ్యాలను, దురాత్మలను, దుష్ట శక్తులను అన్నింటినీ నాశనం చేసేసాడు. అయిపోయింది, ఇక మీదట ఆ దయ్యాలకి ఇక్కడ చోటు లేదు అని చెప్పే వాళ్ళకి మరి అపోస్తల కార్యంలో చెప్పబడిన మాట 16:16లో చెప్పబడిన మాట యొక్క భావం ఏంటో మరి మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. క్రైస్తవులమైన మనము అంత సులువుగా మాట్లాడుతూ ఉంటాం. అంత సులువుగా మాట్లాడటం అనేది సరికాదని జ్ఞాపకం చేసుకోవాలి. పుతోను అనే దయ్యము పట్టి ఒక చిన్నది తన యజమానులకు సొమ్ము చేసి పెడుతుంది. ఆ పుతోను అనే దయ్యాన్ని మరి నాటి అపోస్తలులు వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు యేసు ప్రభువు లేడు, ఆరోహణమై వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మరి దయ్యాలు ఉన్నాయి అంటానికి మరి ఈ వచనం సరిపోద్దని నా యొక్క అభిప్రాయం. ఇంకా చాలా విషయాలు బైబిల్లో మనకు కనబడుతున్నాయి. అయితే ఈ దయ్యాలు భూమి మీద నేటి